Welcome to Udayagiri cooking channel. ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రై మినప్పాలు పచ్చడి. మినపప్పు టీ గ్లాస్ అంతా, ఎనిమిది ఎండుమిరపకాయలు, నిమ్మకాయ సైజు సగం దబ్బ అంతా చింతపండు, ఒక టమాటాకాయ, ఎర్రగడ్డ తెల్లగడ్డ ఒకటి, అది ఒకటి, ఉప్పు తగినంత వేసి బాగా దంచాలి. టమాటాకాయ, ఎర్రగడ్డ అన్నీ వేసి బాగా మెత్తగా అయినంత వరకు దంచాలి. అలా మిక్సింగ్ చేసి మొత్తం కలిపి బాగా దంచి తగినంత చింతపండు పులుసు వాటర్ పోసి బాగా దంచి అంతే, ఎండుమిరపకాయ మిరపకాయలు చట్నీ రెడీ. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై ఎర్రగడ్డ ఒకటి, టమాటా ఒకటి సన్నంగా తరిగి ఇలా నూనె పోసి బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసి బాగా వేగి తర్వాత చికెన్ ఇలా బాగా వేగబెట్టుకోవాలి. అరకిలో చికెన్ ఇది బాగా ఉడికిన తర్వాత కారపొడి ఒక స్పూన్, పసుపు హాఫ్ స్పూన్ చికెన్లో వేసింది. రెండింటిని బాగా మిక్సింగ్ చేయాలి. చేసి బాగా ఫ్రై అయినంత వరకు వేగాలి.
వేడి వేడి అన్నంలోకి మినబ్బాల పచ్చడి, చికెన్ ఫ్రై, అబ్బా తింటే ఉంటుంది, ఆహాహా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా వేగిందో లేదో చికెన్ చూసి అంతే, బాగా వేగింది. పుదీనాకు లైట్గా అలా చల్లి అయిపోయింది చికెన్ ఫ్రై. లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. బాయ్.